Hello guys, welcome back to my YouTube channel Mr.Bunty15. ఇవాళ వచ్చేసి మన రైలు అయితే డే 4. ఇవాళ మనం అయితే దన్సరాకి కొంచెం ముంగలో ఉన్నాము. ఈ నుంచి అయితే 140 కిలోమీటర్స్ ఉంది మనకైతే సోన్ప్రయాగ్ వచ్చేసి. ఇవాళ అయితే ఆడికి పోదాం అనుకుంటున్నాం. మనకు వచ్చేసి దర్శనం వచ్చేసి రేపు. నా ప్లానింగ్ ఏదంటే ఇలా గౌరీకుండ్ దాకా పోయి అక్కడ స్టే చేసి రేపు పొద్దుగల మనం అయితే ట్రెక్కింగ్ చేద్దాం అనుకుంటున్నాం. ఇక మనకి ఎట్లయితే తెలియదు. ఇక మనం పోతూ పోతే మిగతా విషయాలన్నీ మాట్లాడుకున్నాం. మనోడైతే మీదకి పోయిండు చాయ్ దానికే. ఇక అన్నీ నేను సెట్ చేసేసిన. ఇక మనం కూడా చాయ్ తాగేసి ఇక వెళ్దాం ఈ నుంచి. చూడండి గైస్, మ్యాప్లో అయితే మనము నిన్న మనమైతే గాలివార్ నుంచి అయితే స్టార్ట్ అయినాము. గాలివార్ నుంచి మనమైతే ఇక్కడికి వచ్చేసినాం. మనము దన్సార కొంచెం ముంగలు ఉన్నాం అంతే. గాలివార్ వచ్చేసి మనకి ఈడుంది. గైస్ మనమైతే చూడండి, నేనైతే నైట్ స్టే చేసాం కదా. ఇప్పుడైతే మసాలా మ్యాగీ తిన్నాము. టైం వచ్చేసి మనకైతే 9:43 అవుతుంది. మనకైతే 4.5 to 5 hours పడుతుంది మనకు ఓనికి. 4.5 అంటున్నా, అదే 4 అవర్స్ పడుతుంది. 4.5 ఏం కాదు. ఇక మనం ఎలా పోయేలోపు గద అవుతుంది. ఇక ముంగల మంచి మంచి లొకేషన్స్ వస్తాయి మనకు, మీకు అన్నీ మంచిగా చూపిస్తాను. ఇంకా చూడండి గైస్, మనకైతే మధ్యలో మధ్యలో ఇలాగైతే ట్రాఫిక్ అవుతూనే ఉంది. ముంగల వచ్చేసి మనకైతే బ్రిడ్జ్ కూడా ఉంది. వ్యూస్ అయితే చూడండి గాయస్ ఎట్లుంది. మనమైతే నట్ట నడుమున్నాం. అసలు అక్కడ కింద అయితే మనకైతే వాటర్ మంచిగా పోతున్నాయి ఇట్లా అలలు అలలు. మనమైతే ఇక్కడ మీద అయితే ఇప్పుడు ఎక్కలే. జబర్దస్త్ అంటే జబర్దస్త్ అయితే వీస్తున్నాయి మనకైతే వచ్చేసి. చూడండి మనకు ఆ ముంగల మనకైతే ఆ కొండల పైన కూడా మనకైతే రూట్ ఉన్నాయి, ఇల్లులు కూడా ఉన్నాయి ఆ కొండ పైన కూడా. వాళ్ళంతా దూరం ఎట్లా పోతారు? జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉన్నాయి లొకేషన్స్ ఇక్కడ. ఇంకా మనమైతే పోలేము. ఇంకా ముంగల్కి పోయే కొద్దికి ఇంకెక్కువ ఉంటాయి మనకైతే. నదికైతే ఇందాక అటు సైడ్ ఉండే, కానీ ఇప్పుడైతే ఇటు సైడ్ వచ్చేసినాము. ఇంకా ఎక్కువ వాటర్ లేవు కానీ చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మనమైతే 35 కిలోమీటర్స్ ప్లేస్ అయితే వచ్చేసినాం ఇప్పటికి. ఇంకా మ్యాక్సిమమ్ 104 103 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇంకా మీరు చూసుకున్నట్టయితే సైడ్కి అయితే వాటర్ మెల్లగా పోతున్నాయి, స్లో మోషన్లో పోయినట్టు. రోడ్ మొత్తం ఇట్లనే ఉంది, సైడ్కి వాటర్, రోడ్డు, మౌంటైన్. జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉంది గైస్ మాకైతే. కాకపోతే మధ్యలో మధ్యలో విలేజెస్ టచ్ అవుతున్నాయి, ఇంకా అలా కొంచెం ట్రాఫిక్ అవుతుంది అంతే. ఇక మళ్ళీ క్రాస్ చేసినామంటే ఆ విలేజెస్కి మళ్ళీ రోడ్ మంచిగానే ఎంటీగానే ఉంటుంది. మరి చూసుకోండి, మధ్యలో మధ్యలో రోడ్స్ అయితే ఇట్లా ఉన్నాయి, కొంచెం కొంచెం ప్యాచ్లు అంతే. ఎందుకో మరి కొంచెం కొంచెం ఉన్నాయి అంతే, ఎక్కువ సేపు అయితే ఏం లేవు. దాని తర్వాత మళ్ళీ సిమిలర్గానే మంచిగానే ఉన్నాయి. గాయ చూడండి, ఒకటి మళ్ళీ బ్రిడ్జికి మీదకైతే వెళ్తున్నాము. కింద అయితే రివర్ ఉంది. చాలా అంటే చాలా మంది వస్తున్నారు బైక్స్ పైన, ఢిల్లీ నుంచి, ఉత్తరాఖండ్ నుంచి. మన సౌత్ బైక్స్ అయితే నేను ఏం చూడలేను, నిన్న చూసినుండే. మనం వచ్చేసి ఇంకా 74 కిలోమీటర్స్ ఏమో పోవాలా. గాయస్ మీరైతే చూసుకోండి రైట్ సైడ్లా, ఇంతకుముందు కూడా ఉండే ఇలా సేమ్ ఇట్లనే, ఇప్పుడు ఆడ ఉంది చూడండి. నాకు తెలిసి అదైతే టనల్ కోసం చేస్తున్న వర్క్ అనుకుంటా. మీకు కనబడుతుందా కొంచెం చూడండి. టనల్స్ కడితే మనం జల్దీ పోవచ్చు కదా, ఇవంతా తిరుగుకుంటా స్టేట్ ఒకటే ఉంటుంది. దానికోసం చేస్తున్న వర్క్ ఇవి. సేమ్ ఇట్లనే ఈడొకటి ఉందా, దాని తర్వాత ముంగలు కూడా సేమ్ అట్లనే ఉంది. ఇంతకుముందు కొండలా కన్నా చూపిందికి రాలే, చాలా కిందికి ఉండే అది. ఇంకా 1 year నాకు తెలిసి నెక్స్ట్ మంత్ కంప్లీట్ అయిపోతుంది అనుకుంటా ఈ టనల్ వచ్చేసి. ఆ టనల్ జర వర్క్ జరిగే చోట మాత్రం ఇట్లుంది పరిస్థితి. మ్యాక్సిమం ఆ టనల్స్ కంప్లీట్ అయినాయంటే జల్ది వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ కొండలంతా తిరిగేది అవసరమే ఉండదు. మా ముంగలైతే ఒక సైకిల్ ట్రావెలర్ అయితే పోతుండు, ఆల్ ఇండియా రైడ్ అంట సైకిల్తోని.
మనం వచ్చేసి ఇంకా 54. దుమ్ముకు సరే కనబడుతుంది అందుకని ఇట్లా అన్నా. ఇంకా వచ్చేసి మనం అయితే 54 కిలోమీటర్స్ అయితే పోవాలి. ఈ విలేజ్లో చూడండి మనకైతే ఎంత మంచి ఉందో. ఇవి జెండలతోని ఇట్లా మధ్యలో మధ్యలో విలేజెస్ టచ్ అవుతున్నప్పుడు మన కొంచెం ట్రాఫిక్ ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ నార్మల్గానే ఉంటుంది. చూడండి గ్యాస్, కొండ పక్కన చిన్న రోడ్డు ఉంది, ఇది పెద్దగా లేదు ఇప్పటిదాకా ఉన్నట్టుగా చిన్నగా ఉంది. మస్తు అనిపిస్తుంది ఇంకా ఇట్లా అనిపిస్తుంది అయితే. మళ్ళీ వాటర్ కూడా అంత ఎక్కువ లేవు మళ్ళీ ఇక్కడ అక్కడ ఉన్నట్టు, కానీ అటుకైనా వస్తున్నాయి వాటర్ ఇటుకైనా. చూడండి మనకైతే చెట్లు, ఆ గుట్టలు, ఇదైతే చిన్న రోడ్డు, మళ్ళా పక్కన నది. వా చూడండి గ్యాస్, మనకైతే పైనకి ఇట్లకైనా అయితే వాటర్ వస్తున్నాయి. ఈ కొండలలోకి రాగానే చల్లగా అయిపోయింది మొత్తం. అంటే మరీ అంత చల్లగా కాదు కానీ ఇందాక ఉన్న అంటే హీట్ అయితే పోయింది, మంచిగా కూల్ ఉంది. చూడండి ఆ ఢిల్లీ బైక్, చాలామంది వస్తున్నారు ఢిల్లీ నుంచి అయితే. నేను చాలా బైక్స్ అయితే చూశాను ఢిల్లీవి. చూసుకొని మనకైతే ఇప్పుడు ఈ బస్ అయితే వచ్చింది, అవతల ఇంకా వెహికల్స్ ఉన్నాయి. చూడండి దాని టైర్ ఎట్లుందో, కిందికి పోతుంది దాని టైర్ అయితే. బొలెరో కాబట్టి లోకల్ డ్రైవర్స్ కాబట్టి కొట్టేసిండు ఆయన. సింగిల్ టైర్ మీద వెళ్ళిపోయిండు ఆయన. అంటే టైర్ మొత్తం ఆందే ఉంది, కొంచెం కొన మీద అయితే. అదే నాన్ పర్ఫెక్ట్ ఉంటే మాత్రం ఇబ్బంది అంతే ఇబ్బంది. గ్యాస్ చూడండి మనకైతే మొత్తం ప్యాచ్ రోడ్ అయితే వచ్చేసింది. ఇంకా మనం 17 కిలోమీటర్స్ పోవాలా. ఈ రోడ్ అయితే టచ్ అయింది.
అంటే ఇంకా రోడ్ వేస్తున్నారు ఇంకా అయితే కొంచెం వేసినారు అంతే. నాకు తెలిసి ఒక వారం రోజుల్లోపు కంప్లీట్ అవుతుండొచ్చు అంతా, లేకపోతే ఎక్కువ టైం పడుతుండొచ్చు అంటే. కానీ రోడ్ మాత్రం ఇట్లనే ఉంది మొత్తం. ఈ నుంచి ఎంత దూరం ఉందో తెలియదు, ఇంకా ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి అయితే ఉంది ఇది ఇట్లా. గైస్ మీరైతే చూసుకోండి, కాళ్ళు అయితే మొత్తం అయిపోయినాయి ఆ నుంచి ఇందాక అట్లా ఉంటుంది మరా. అదే బైక్ అయితే వెళ్ళిపోవచ్చు మంచిగా, సైడ్కి రూట్ ఉంటుంది, నిదానంగా వెళ్ళిపోవచ్చు. అక్కడ ఇక్కడ మనకట్ట ఐతూరు సైడ్ ఇటు సైడ్ అయితే కాళ్ళు ఆపిర్రు, దాని ద్వారా కూడా కొంచెం మనకైతే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు బస్సు వస్తుంది, మా బైక్స్ ఇక్కడ ఉన్నాయి. గాయ చూసుకొని ఇక్కడ మొత్తం అయితే ట్రాఫిక్ అయిపోయింది పార్కింగ్ ఏరియాలో. మనమైతే బ్యాగ్స్ పెట్టాలి, పార్కింగ్ చేయాలి, దాని తర్వాత వెళ్ళాలి. ఇది ఒక పెద్ద టాస్క్. ఇక్కడ మొత్తం అస్కాయించిపోయింది ఇక్కడ. హాయ్ గైస్, మనం అయితే చూసుకొని పార్కింగ్ అయితే బండి అయితే పెట్టేసినాం. ఇంకా పార్కింగ్ అయితే చూసుకోండి. మనకైతే అటు పోతే అయితే మనకైతే లాకర్స్ ఉంటాయంట. ఈ బ్యాగ్ అయితే పెట్టేసి పోదాం. మనతో పాటు అన్ని బైక్స్ అయితే ఉన్నాయి. గైస్ మనం అయితే చూసుకోవచ్చు, ఇక్కడైతే మనం అయితే బ్యాగ్స్ అయితే పెట్టేసినాము. ఈ నుంచి అయితే ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. ఇక మనం రెయిన్ కోట్ అన్న ఏదైతే తీసుకొని అయితే వెళ్ళిపోవాలి. గైస్ మనం అయితే ఇప్పుడైతే మెల్లగా అయితే సోన్ప్రయాగ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాము. మా నాన్న వాళ్ళు అయితే చాలా మంచిగా ఉన్నారు, హెల్ప్ కూడా వేసేసినారు మనకు. దీన్ని వేరే మాడైతే తీసుకున్నాం, 2 ఇన్నర్స్ 2 అయితే ఇవి. మొత్తం 1900 పడింది, కాస్ట్ ఎక్కువ. వాళ్ళైతే రిషికేశ్లో తీసుకురంట, అలాగైతే తక్కువ పడ్డది. ఇప్పుడైతే మనం అయితే మెల్లగైతే పోదాం ఇక వాళ్ళ దగ్గరికి. గైస్ మనం వచ్చేసి ఇందాకైతే ఇలా అయితే వచ్చేసినాం వ్యాన్లో. పర్ పర్సన్కి వచ్చేసి 50 రూపీస్ మనకైతే. గైస్ మనం అయితే కొంచెం దూరం వచ్చేసి అయితే ఆగినాము. చూడండి మన గ్యాంగ్ మొత్తం వచ్చేసి ఉత్తరప్రదేశ్. బాయ్ ఏక్ బాయ్.
అందరం కలిసి అయితే పోతున్నాం మనం. హమారా బడా బాయ్.
नहीं नहीं नहीं, टोपे से मजाक नहीं।
ఠీకే బాయ్, ఇప్పుడు మనం అయితే ఇక ముంగల్కి పోయి అయితే ఫుడ్ అయితే తినేసి వెళ్దాం. ఇంకా చూడండి ఫుల్ ఆఫ్ అయితే వర్షం ఉంది ఇక్కడ, అందుకని అయితే ఇక్కడ అయితే మేము పరోటా తినుకుంటుంటున్నాము. బయట అయితే ఫుల్ అంటే ఫుల్ వర్షం ఉంది. ఇక కొంచెం పరోటా తిని వర్షం తగ్గినాక అయితే పోదామని చూస్తున్నాము. మనమైతే చిన్నప్పటి నుంచి ఇప్పుడైతే రెయిన్ కోట్ వేసుకుని అయితే వెళ్తున్నాము. చూడండి రెయిన్ పడుతుంది కాబట్టి ఇదైతే కొనుక్కున్నాము. ఇక నడుస్తూనే ఉండాలి మీది నుంచి మెల్లగా. చూడండి గైస్, వర్షంలో కూడా ఇంతగానం రష్ అవుతున్నారు. చాలా అంటే చాలా రష్. వెనకాల మెట్లు ఎక్కుతుంటే అయితే ఎక్కడిని కూడా వస్తలేదు, అంతగానం రష్ అవుతున్నారు. ఇక మెల్లగా అయితే మేము నడుచుకుంటూ అయితే పోతున్నాం. ఇంకా స్టార్టింగే, ఇంకా మనకైతే సినిమా ఇంకా మస్తు అంటే మస్తు ఉంది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ గైస్ మనకైతే ఒకటి, దీని నుంచి అయితే వెళ్ళాలి మనం. చల్లగా అయిపోతుంది పానం గైస్. మెల్లగా అయితే మనం అయితే రెస్ట్ తీసుకుంటూ అయితే ఎక్కుతున్నాము. మనోడైతే ఒక అన్నతో ముంగలు వెళ్ళిపోయింది ఇలాగే అంగలోనే. ఇప్పుడు ఇక మెల్లమెల్లగా అయితే ఎక్కుతున్నాం. జస్ట్ మేము 2-3 కిలోమీటర్స్ అయితే వచ్చినాం అంతే. ఇంకా పోయేదైతే చాలా అంటే చాలా ఉంది. ఇంకా వెళ్తూ వెళ్తూ అయితే మళ్ళీ మిగతా విషయాన్ని మాట్లాడుకుందాం. చెమట చెమట అయిపోయింది మొత్తం గైస్. మీరు అయితే చూసుకోండి, ముంగైతే స్నో మౌంటైన్ ఇప్పుడు కనబడ్డది ఫస్ట్ టైం స్నో మౌంటైన్ అయితే. ఇంకా మనం వెళ్తుంటే అయితే ఇంకా ఇంకా కనబడుతూనే ఉంటాయి చూడండి గైస్. ముంగలైతే చూసుకోండి, ఇక్కడైతే మంచు కొండలు ఉన్నాయి మనకు. ఇక్కడ వచ్చేసి నేను మా బ్రదర్ అయితే కూర్చున్నాం, ముంగల కూర్చుని చూడు. ఇక్కడ ఫేస్ మంచిగా వస్తుంది, బ్లాక్ వస్తుంది, అందుకని ఇక్కడ అయితే చూసిన. ఇప్పుడు 2 నిమిషాలు రెస్ట్ తీసుకొని అయితే పోతాము. ఇంకా మనం లోపలికి కుదిరితే మంచు కొండలు ఇంకా మస్తు అంటే మస్తు కనబడుతుంది తెల్లగా. ఇంకా ఇక కొంతసేపు అయినాక రెస్ట్ తీసుకొని వెళ్తాం ఈ నుంచి అయితే. మహాదేవ్ మహాదేవ్. మనం పోతుంటే అయితే మధ్యలో అయితే ఇట్లున్నా చూడండి గాయస్, చిన్న kedarnath ది. అట్లనే బాబాస్ ఉన్నారు అందరు.
జై బోలేగి, జై బోలేగి.
గాయ చూడండి కింద అయితే మొత్తం వాటరే ఉన్నాయి. ఎట్లా అంటే అట్లా పోతున్నాయి కూడా. చాలా అంటే చాలా పెద్ద అలల మీద పోతున్నాయి. మీకు కూడా ఏం వినక పడవచ్చు. కింద అయితే బ్రిడ్జ్ చూడండి, మొత్తం అయితే అలలు అలలు అయితే పోతున్నాయి, స్పీడ్గా పోతున్నాయి వాటరు. 10:30 అవుతుంది ఇప్పటికి వచ్చేసి. మేమైతే సగమే ట్రిక్ చేసినాం, ఇంకా సగం ఉంది. ఇంకా ఇంకా సగం కూడా చేసేయాలి.
గైస్ మనం వచ్చేసి ఇంకా 8 కిలోమీటర్స్ అయితే పోవాలి. మొత్తం చీకటి ఉంది, లైట్ కూడా ఏం లేదు మనకైతే. చూడండి ఫేస్ ఎట్లా కనబడుతుందో. ఇక్కడైతే కూర్చొని ఆపినాము, ఒక 5-10 మినిట్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాం. గైస్ మనకైతే చూసుకోర్రి, మనకైతే క్యాంప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, బాగానే ఉన్నాయి. ఒక 15-20 క్యాంప్స్ దాకా అయితే. మేమైతే ఇటు నుంచి అయితే వెళ్తున్నాము. మా వాళ్ళైతే ముంగళూరు, కొంతమంది అయితే ఇంకలు ఉన్నారు. మొత్తం అప్పుడప్పుడు కరెంట్ వస్తుంది పోతుంది, అందుకనే కొంచెం అక్కడైతే ముందు అయితే లైట్ లేదు. ఇక మెల్ల నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం మేమైతే.
क्या नमक लगेगी इसमें?
గైస్ మీరైతే చూసుకోండి, ఇది మొత్తం స్నోది మంచు అవుతుంది. మనం ఇట్లా అన్నా కానీ వలుగుతలేదు చూడు, కొంచెం గట్టిగా ఉంది. చూడండి ఎట్లయిపోయింది చూడు లడ్డు,
देखो भाई बर्फ है ये।
బరఫ్ కా లడ్డు మొత్తం గడ్డ కట్టిపోయింది. ఆ మీదికైనా వచ్చి ఈ నుంచి అయితే కింద పడుతుంది వాటర్ వాటర్ ఆరి.
श्वेत
ఇక మనం అయితే గడుకు రెస్ట్ అయితే తీసుకుందాం. ఇంకా మీరు చూసుకోండి, kedarnath వచ్చేసి 6 kilometre, base camp 4.5 kilometres. అంటే మనం అయితే ఇంకా 6 కిలోమీటర్స్ అయితే పోవాలి ఇటు నుంచి అయితే. ఇక కొంచెం ఈడైతే మనమైతే కింద కూర్చున్నాం రెస్ట్ కోసం అంతే.
ले ले, एक तो है।
చూడండి ఇక ఇట్లా అని మనం మీదికి పోయి మళ్ళీ కిందికి దిగాలి. టైం వచ్చేసి 2 అవుతుంది. అప్పటి నుంచి సాయంత్రం నుంచి ఇప్పటిదాకా నడుస్తూనే ఉన్నాం ఆకుట ఆకుట. ఇప్పుడైతే క్యాంప్ అయినా చూసుకుందామని చూస్తున్నాం, కానీ మొత్తం ఫుల్ ఉన్నాయంట. చూద్దాం, ఇప్పుడైతే అడుగుతుర్రు. వన్స్ మాకు దొరికిందంటే ఇక రెస్ట్ తీసుకుంటాం.
इस वाले टेंट में ठीक है, ठीक है।
గైస్ మనకైతే ఫైనల్గా క్యాంప్ దొరికింది, 300 పర్ పర్సన్ అంట.
टाइम टाइम करेगा
ఇక మేమైతే 6 మంది ఉన్నాం అంతే.
नाइट अंदर की పండుకుంటాము.
ఇదే అంతే.
3 बजे नहीं आई
ఇక్కడైతే వండుకుందాం అని చూస్తున్నాం. ఇక పండుకొని రేపు పొద్దుగా లేచి మళ్ళా దర్శనంకి అయితే పోవాలి.
बस ये अलार्म उधर आ जाओ।
ఇంకా ఇవాళకి మాత్రం ఇంతే. ఇంకా మనం పండుకున్నాక ఇక రేపు పొద్దుగాల కలుసుకుందాం.
भैया फोन कर लो राजू को।
రేపు పొద్దుగాల వేరే బ్లాగ్లో వస్తే కలుసుకుందాం. ఇంకా ఇప్పుడైతే పోయి వండుకుంటాం. ఇక నేట్లు అయిపోయి లేట్ నైట్ అయిపోయింది, 2 అవుతుంది ఇప్పుడైతే.
एक बार अंदर घुस जाओ। ए भाई, ए भाई, सीधा अंदर घुस। सुनो, कपड़े तो नहीं है किसी के गंदे ना।
पीछे मेरे आशिकों, पीछे मेरे आशिकों की पूरी पूरी कंट्री।